హలో అండి, నమస్తే అందరికీ. ఇది చాలా చిన్న travelvlog అండి. ఈ వ్లాగ్ జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంటుంది అంతే. మేము యాక్చువల్గా ఒక బర్త్డే పార్టీ అటెండ్ అవ్వడం కోసమని హైదరాబాద్ వెళ్తున్నాం అందరం కలిసి. మా వదిన వాళ్ళ మనవరాలిది, యాక్చువల్గా మా మేనకోడలు వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే అనమాట. దానికోసమని హైదరాబాద్ వెళ్తున్నాం. మేము హైదరాబాద్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వెళ్తున్నామండి. అక్కడ అందరూ ఉన్నారు, చుట్టాలందరూ అక్కడే ఉన్నారు, చెల్లి వాళ్ళిద్దరూ కూడా అక్కడే ఉన్నారు. కాకపోతే అందరం కలిసి గుంటూరులోనే ఎప్పుడు కలుస్తూ ఉంటాం, కానీ ఇలా వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళలేదన్నమాట. సో ఈ టైం ఈసారి అలా వెళ్తున్నాము. అండ్ ఎలాగో హైదరాబాద్ వెళ్తున్నాం, చాలా కాలం అయిపోయింది కదా అని ఒక ఫోర్ ఫైవ్ డేస్ అక్కడే స్పెండ్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. సో అవన్నీ కూడా మీకు ఈ వ్లాగ్స్లో, కమింగ్ వ్లాగ్స్లో చూపిస్తాను. అండ్ వ్లాగ్స్ ప్రతిరోజు వస్తాయండి. అండ్ ఈ వీడియో చిన్నదైనా సరే నేను పోస్ట్ చేయడానికి ఒక రీజన్ ఉంది. మేము ఇందులో మధ్యలో పరిటాల వస్తుందండి ఆంజనేయ స్వామి గుడి. దాదాపు హైదరాబాద్ వెళ్ళే వాళ్ళందరికీ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తూనే ఉంటుంది. ఆ గుడిని క్రాస్ చేసే వెళ్ళాలి. సో మేము ఏం చేసామంటే అక్కడ ఆగాము. ఈసారి మాత్రం ఆగి స్వామివారిని దర్శించుకుని వచ్చామన్నమాట. అది నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాం. ఇంక ఇక్కడ మేము టీ కోసం ఆగామండి. మార్నింగ్ మేము సెవెన్కి స్టార్ట్ అయ్యాం కదా, నైన్కి అలా మధ్యలో నారాయణపురంలో టిఫిన్ చేసేసి అప్పుడు మళ్ళీ మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. లంచ్ చేయడానికి ఇంకా మాకు టూ అవర్స్ టైం ఉంది మేము ఇక్కడ ఆగే టైంకి. సో అందుకని మధ్యలో కొంచెం టీ తాగేసి, అంటే ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయాం కదా, సో నిద్ర వస్తూ ఉంటుంది డ్రైవింగ్ చేసే వాళ్ళకని కొంచెం టీ అది తాగి రిఫ్రెష్ అవుదామని వెళ్ళాం. అక్కడ టీ తాగిన తర్వాత అక్కడ నిలబడి చూస్తే దూరం నుంచి మాకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది. సో ఆంజనేయ స్వామి విగ్రహం అనగానే ముందు అక్కడ గుడి ఉంది మనకి దగ్గరలోనే అని తెలిసిన తర్వాత ఒక్కసారి దిగి దండం పెట్టుకుంటే బాగుండేదని అనిపించింది. అలా దిగాము. నాకు తోడు మా బావగారు కూడా ఉన్నారండి. ఆయనకి దైవభక్తి చాలా ఎక్కువ అనమాట. సో గుడి కనిపించగానే సరే లోపలికి వెళ్ళి ఒక్కసారి దండం పెట్టుకుని వద్దామని అనుకున్నాం. అలా లోపలికి వెళ్ళగానే ఆ విగ్రహాన్ని అలా చూస్తూ ఎంతసేపు ఉండిపోయాం తెలుసండి, దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అక్కడే ఉండిపోయాం అనమాట. అలా చూస్తూ చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి కూడా. ధ్వజస్తంభం చూస్తున్నారు కదా, ఆ ధ్వజస్తంభం కూడా దాదాపు ఆంజనేయ స్వామికి సగం దాకా వచ్చేస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పరిటాల్లో ఆంజనేయ స్వామి విగ్రహం దాదాపు నూట ముప్పై ఐదు అడుగులు ఉంటుంది. దాదాపు కాదు, ఎగ్జాక్ట్లీ నూట ముప్పై ఐదు అడుగులు ఉంటుంది. ఇది వరల్డ్లో బిగ్గెస్ట్ ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. ఇప్పటి వరకు చాలా దేశాల్లో చాలా రకాల విగ్రహాలు ఉన్నాయి, కానీ మన ఇండియాలో ఇదే చాలా పెద్దది. ఇది చాలా చాలా ప్రసిద్ధి చెందిందనమాట. నాకు దీంతో బాండింగ్ చాలా ఎక్కువ ఉంటుంది ఈ ఏరియాతో, ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడి నుంచి అంటే పరిటాలకి చాలా దగ్గరలో, నందిగామ ఉంటుంది. నందిగామ నుంచి ఒక హాఫ్ అన్ అవర్లోనే మన మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఉంటుందన్నమాట. ఇది మాకు చాలా దగ్గర. కానీ నేను అప్పటి నుంచి కూడా దర్శనానికి ఎప్పుడూ రాలేదన్నమాట. మధ్యలో ఒకే ఒక్కసారి చూశాను అంతే, దర్శనం చేసుకున్నా. బట్ ఇప్పుడైతే స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని, ఆ స్వామివారి విగ్రహం ఉంటుంది కదండి, ఆ విగ్రహం కింద గుడి ఉంటుంది అనమాట. గుడి లోపల ఆంజనేయ స్వామి విగ్రహం, రాముల వారి విగ్రహం ఇవన్నీ ఉంటాయి. అక్కడ పూజలు చేస్తారు. లోపలైతే ఇంకా ఫొటోస్, వీడియోస్ ఇట్లాంటివన్నీ అలౌ చేయరు కదా. నేను తక్కువ టైంలో ఇంకా మళ్ళీ పైకి వెళ్ళి ప్రదక్షిణ ఇవన్నీ చేయలేదండి. స్వామివారి కాలు అంత ఎత్తుంటారు కదండి స్వామివారి విగ్రహం, స్వామివారి కాలే కింద ఉన్న పాదమే ఆరు అడుగులు ఉంటుందంటండి, అంత హైట్ ఉంటుందంట. మామూలుగా విగ్రహం గురించి తెలుసుకుంటే నాకు తెలిసిన విషయం అనమాట. ఆరు అడుగులు అంటే ఒక మనిషి ఎత్తు అనమాట. స్వామివారికి స్వామివారిని కూడా ఒక గద్దెలాగా కట్టి గద్దె పైనుంచి మనకి విగ్రహాన్ని కట్టడం స్టార్ట్ చేశారు. దాని కింద గుడి ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి. అండ్ చుట్టూ ఉండే ప్రకృతి మాత్రం చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మేము వెళ్ళే టైంకి ఎండ స్టార్ట్ అయిపోయిందండి. అప్పటికే ఎండలు స్టార్ట్ అయిపోయాయి. కానీ అప్పటికి కూడా ఆ ఏరియాలో చల్లగా ఉందండి, చెట్లు ఉన్నాయన్నమాట చుట్టూ. అండ్ అలా విగ్రహాన్ని చూస్తూ మేము అలా కొంత కొంత టైం స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసేసాం. ఈ ప్రయాణంలో నేను వేద్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము. యాక్చువల్గా ఏంటంటే మేము ఫైవ్ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాం కదా, ఏమేమి చూడాలి ఏంటి అనేది వేద్ మొత్తం ప్లాన్ చేసి పెట్టుకున్నాడు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని కనుక్కుని ఏమేమి ప్లేసెస్కి వెళ్ళొచ్చు, ఏం బాగుంటాయి ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుని ఒక లిస్ట్ రాసి పెట్టుకున్నాడు అనమాట. దారిలో చాలా స్ట్రక్చర్స్ కనిపించాయి, అవి రిసార్ట్స్కి ఎంట్రన్స్ అంట. అండ్ ఇక్కడ Ramoji film city, Ramoji film city దాకా వచ్చామంటే మనం ఆల్రెడీ హైదరాబాద్ ఎంటర్ అయిపోయినట్టే, దాదాపు అవుట్స్కట్స్లో ఉన్నట్టే కదా. మేము ఈసారి రామోజీ ఫిలిం సిటీకి కూడా వెళ్ళామండి. మెయిన్ వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చిన సలార్ మూవీలో ఖాన్సార్ గోడ ఉంటుంది కదా, ఆ గోడ అక్కడ కట్టారు, కన్స్ట్రక్షన్ అక్కడ జరిగింది అనేది వేద్ తెలుసుకున్నాడు. సో మేము అది చూడ్డానికని వాడు ఎగ్జైటెడ్గా లోపలికి వెళ్దాం అనుకున్నాడు. కాకపోతే అది అక్కడ కాదటండి, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ కన్స్ట్రక్షన్ జరిగిందంట, ఆ సెట్టింగ్ అంతా అక్కడ జరిగిందంట అని తెలిసింది మాకు లాస్ట్లో. బట్ ఈలోపు రామోజీ ఫిలిం సిటీ అంతా మేము ఎంజాయ్ చేసేసాము. ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి ఇదంతా కొంచెం కొత్తగా అనిపించదు, కానీ ఇలా చాలా కాలం తర్వాత హై ఇట్లాంటి మెట్రో సిటీస్కి వెళ్తే మాత్రం చాలా చేంజెస్ చూడొచ్చు. మేము ఈసారి అయితే చాలా చాలా చేంజెస్ చూసామండి. ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ ఓఆర్ఆర్ రూట్. ఇలాంటి మెట్రో సిటీస్ని ఎక్స్ప్లోర్ చేయాలంటే minimum half of the day మనకి ట్రాఫిక్లోనే గడిచిపోతుంది. సో మాకు ఓఆర్ఆర్ చాలా హెల్ప్ చేసిందని చెప్పాలి. అండ్ హైదరాబాద్ రీచ్ అయ్యాక మేము సిటీలోకి వెళ్ళలేదండి, డైరెక్ట్గా మేమైతే ఇప్పుడు రిసార్ట్కి వెళ్తున్నాము. అది మీకు ఇప్పుడు కనిపిస్తున్నది రిసార్టే అనమాట, ఇస్లా. రేపటి వ్లాగ్లో మేము అక్కడ ఎలా స్పెండ్ చేసాము, బర్త్డే పార్టీ ఎలా జరిగింది అనేది మీకు చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.